శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేయగానే డివోర్స్ నోటీస్ మీద సంతకం చేసావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చేయలేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏ ఎందుకు చేయలేదు? నీకు రేపటి వరకు మాత్రమే సమయం ఇస్తున్నాను, రేపటిలోగా నువ్వు డివోర్స్ నోటీస్ మీద సంతకం చేయాలి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటే గీత వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపటిలోగా డివోర్స్ నోటీస్ మీద సంతకం చేయమని ఆయన గొడవ చేస్తున్నారమ్మా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ డైవర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టొద్దమ్మా అని గీత శరణ్యకు చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు విశ్వనాథం ఆనంద భైరవికి ఫోన్ చేస్తాడు. ఏంటన్నయ్య ఇలా ఫోన్ చేశారని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ శరణ్యకు విడాకుల నోటీస్ పంపించాడమ్మా, సంతకం పెట్టమని బలవంతం చేస్తున్నాడంట, ఇద్దరు చిరోదిక్కు ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకున్నారు అని విశ్వనాథం ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆ మాట విని ఒక్కసారి షాక్లో ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.